నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మనకి ఇక్కడ జడ్చర్ల అర్బన్లో 671 హౌసెస్ మనకి టార్గెట్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. అందులో ప్రజెంట్ మనకి 245 ప్రొసీడింగ్స్ వచ్చాయి. అందులో వేరే వేరే వార్డులో కొంచెం ఒక 20నో 15 ఇట్లా ప్రతి వార్డులో కొన్ని కొన్ని ప్రొసీడింగ్స్ వచ్చాయి ప్రజెంట్ ఈ ఫేస్లో మనకి సెకండ్ ఫేస్లో. అందులో మనం ఈరోజు మన ఈ వార్డులో ప్రొసీడింగ్ ఆర్డర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అందులో ఒక మన గైడ్లైన్స్ ఏమున్నాయంటే, ఇందిరమ్మ ఇల్లు మెయిన్ మోటో ప్రతి పేదవారికి ఇల్లు ఉండాలని మోటోతోటి మనం మన గవర్నమెంట్ ఈ స్కీమ్ స్టార్ట్ చేసింది. అందులో కొంతమందికి ఇప్పుడు ఆల్రెడీ ప్రొసీడింగ్ ఆర్డర్స్ వచ్చాయి, వాళ్ళు మార్కౌట్స్కి రెడీగా అవుతున్నారు. ఇప్పుడు ఈ పాత ఇల్లులు ఉన్నాయి కొంతమంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, కూలిపోయే స్టేజ్లో ఉన్న ఇల్లు ఏం చేస్తున్నారు, కూలగొట్టుకొని మన ల్యాండ్ గ్రౌండింగ్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళ ల్యాండ్. అందులో మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి ఇందిరమ్మ ఇల్లు అంటే, మన ఇల్లు 400 to 600 SFT లోపలనే ఉండాలి. 400 తగ్గొద్దు, 600 పెరగొద్దు. అందులో కమ్సే కమ్ ఏముండాలి, ఒక బెడ్రూమ్, ఒకటి హాల్, ఒకటి కిచెన్, ఒక టాయిలెట్ వచ్చే విధంగా మనం కట్టుకోవాలి. ఇందులో మన పేమెంట్ మోడ్ ఏమో 4 మోడ్స్ ఉంటాయి. ఫస్ట్ ఏం చేస్తారు, మన బెనిఫిషరీస్ ప్లాట్స్ ఆఫ్ చేసుకొని అంతా చేసుకొని మార్కౌట్కి రెడీ అవుతారు. మన వార్డ్ ఆఫీసర్ ఏం చేస్తారు, వచ్చి నేను AE వస్తారు, ward officer, Indiramma committee members, councillors అందరిలో వచ్చి ఫస్ట్ ఒక మార్కౌట్ ఇస్తాం మనం, డెమో మార్కౌట్ లాగా అందరికి ఇస్తాము. ప్రతి ఒక్క బెనిఫిషరీస్కి మనం ముందర ఉండి ఇప్పిస్తాము. మార్కౌట్లో మనం ఒక రూము, ఒక హాల్, ఒక బెడ్రూమ్ అట్లా వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకుని మార్కౌట్ ఇస్తాం. వీళ్ళు ఏం చేసుకుంటారో ఆ దాన్ని బట్టి మనం వార్డ్ ఆఫీసర్ మన ప్లాట్, మన బెనిఫిషరీ ఎక్కడ ఇల్లు కట్టుకోవాలంటున్నారో అక్కడ వెళ్ళి మార్కౌట్కి ఫోటో క్యాప్చర్ చేస్తాం. ఫోటో క్యాప్చర్ చేసుకుని కోఆర్డినేట్స్ కూడా క్యాప్చర్ చేస్తాం. ఎక్కడ కోఆర్డినేట్స్ క్యాప్చర్ చేసినారో అక్కడనే బెనిఫిషరీ మన ఇల్లు, వీళ్ళ ఇల్లు కట్టుకోవాలి. అందులో వీళ్ళు ఏం చేయొచ్చు, వీళ్ళ అవైలబిలిటీ బట్టి వీళ్ళు 400 to 600 మధ్యలో ఎంతైనా కట్టుకోవచ్చు. వీళ్ళకి 4 మోడ్స్లో పేమెంట్ వస్తుంది. ఫస్ట్ మోడ్లో ఎట్లా వస్తాయంటే basement payment. After completion of basement వీళ్ళకి 1,00,000 రూపాయలు వస్తాయి వీళ్ళ అకౌంట్లో. అది అయిపోయిన తర్వాత next payment walls payment. Walls అయిపోయిన తర్వాత, వాల్స్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మోడ్లో 1,25,000 అప్పుడు వస్తాయి. అది అయిపోయిన తర్వాత స్లాబ్ పేమెంట్ అలా 1,75,000 వస్తాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కలర్స్ అన్నీ మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 1 లక్ష అట్లా వస్తాయి. బెనిఫిషరీ అకౌంట్లో డైరెక్ట్ అమౌంట్ ఇవి పడతాయి. ఇందులో ఏంది కొంచెం జాగ్రత్త, మనం దగ్గరుండి కొంచెం మనం రేట్లు తక్కువ తక్కువ మేస్త్రికి తక్కువ తక్కువ మాట్లాడుకుని, ఈరోజు రేపట్లో మేస్త్రి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అమౌంట్. మన ఇందిరమ్మ కమిటీ కౌన్సిలర్ మేడం వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఉండి మన మేస్త్రీలతోటి రేట్ మాట్లాడిపించుకొని శాండ్ కూడా మనకి free government MRO sir letter రాసుకొని అది మన పర్మిషన్ ఇస్తే మనం కూడా వెళ్ళి ట్రాక్టర్ అవి తీసుకురావచ్చు. ఇది ఒకటి కూడా ఆప్షన్ మనకు ఉంది.
అంటే ఈ శాండ్ అనేది ఎంఆర్ఓ సార్ దగ్గర పర్మిషన్ ఎలా తీసుకోవాలి, దాని ప్రాసెస్ ఏముంది?
మన వీళ్ళు కౌన్సిలర్ వాళ్ళు అందరు కలిసి ఏం చేస్తారు, ఇప్పుడు మన జడ్చర్లలో శాండ్ రేట్ అర్బన్లో ఎక్కువ ఉంది, నడుస్తుంది. ఇప్పుడు ఒక 4000 to 6000 మధ్యలో నడుస్తుందని నేను విన్నాను. ఇందులో ఎగ్జాక్ట్ అమౌంట్ తెలియదు. మనం ఏమవుతుంది, గవర్నమెంట్ ఒక ఆప్షన్ ఇచ్చింది మనకి, ఎక్కడైనా దగ్గర దగ్గర ఏమైనా వావులు ఏమైనా ఉంటే మనం అక్కడికి వెళ్ళి శాండ్ పట్టుకోరావచ్చు. మన ఎంఆర్ఓ సార్ దగ్గర లెటర్ తీసుకొని వాళ్ళు లెటర్ రాసిస్తారు, పర్మిషన్స్ ఇంటికి ఏ ట్రాక్టర్స్ అట్లా రాసిస్తారు. అట్లా పోయి మనం పట్టుకొని రావచ్చు శాండ్. తక్కువలో మనకి శాండ్ దొరుకుతుంది. ఇది ఒకటి. మళ్ళీ సిమెంట్ కూడా తక్కువ, మనం 53 గ్రేడ్ ఉన్న సిమెంట్ ఉంటుంది, అవి ఎక్కువ రేటు. మనం 43 గ్రేడ్ సిమెంట్ కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఎంత మనం మన మెయిన్ మోటో ఏంటంటే 5 లక్షల ఇంట్లో ఇల్లు కంప్లీట్ కావాలి. మనం 400 స్క్వేర్ ఎస్ఎఫ్టీలో కడితే బరాబర్ 4 ల్యాక్స్లో ఇల్లు అయిపోతుంది. అందుకు మేము మోడల్ హౌస్ కూడా కడుతున్నాం ప్రతి మండల్లో. ఆడి కొన్ని దగ్గర కంప్లీట్ అయిపోయింది, కొన్ని ఆన్గోయింగ్ ప్రాసెస్ ఉంది. అది కూడా చూసుకొని వాళ్ళు అక్కడ వచ్చి వాళ్ళు కూడా చూసుకోవచ్చు. ఎట్లా కడతాం మేము టెక్నిక్స్ చెప్తాం, ఇక్కడ ఎంత పైసలు ఎట్లా తక్కువ చేయాలి, ఎట్లా తక్కువ అయితే అని మనం మెథడ్స్ చెప్తాం. ఆ దాన్ని బట్టి వీళ్ళు బెనిఫిషరీ 5 లక్షల లోపు ఇల్లు కట్టుకోవచ్చు, బరాబర్ 5 లక్షల ఇల్లు అయిపోతుంది.
ఈరోజు ఇక్కడ మీ ఇంటి జాగాలో మీ సొంత ఇల్లు కట్టుకునే అవకాశం మీకు వచ్చింది. మీకు ఈరోజు ఎలా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది. మాకు పిల్లలు చిన్నగా ఉన్నందుకు ఇల్లు మొత్తం కురుస్తుండే, మాకు చాలా ఇబ్బంది ఉంటుండే. కట్టుకుంటున్నందుకు చాలా సంతోషం ఉంది.
భద్రంగా 5 సంవత్సరాల వరకు పెడతారు.
5 సంవత్సరాల దాకా కాదు, ఈడ మీకు ఇచ్చింది కదమ్మా, ఇది శాంక్షన్ అయితే మీకు మీ ఫోటో ఈడ పెట్టుకోవాలి. ఈడ ఫోటో పెట్టుకున్న తర్వాత లామినేషన్ చెప్పాలి. AE గారు వస్తారు, ఇది మొత్తం సాఫ్ చేయాలి. ఇది ఇట్లా ఉంటే కాదు. సాఫ్ చేసిన తర్వాత AE గారు వచ్చి ముగ్గు వేస్తారు. ముగ్గు వేసిన తర్వాత వాళ్ళు ప్లానింగ్ ఇస్తారు. ప్లానింగ్ ప్రకారంగా మీరు కట్టాలి ఫస్ట్. కట్టిన తర్వాత మళ్ళీ వచ్చి ఆఫీసర్ చూస్తారు. AE గారు చూసి ఫోటో తీసుకున్న తర్వాత మీకు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో వచ్చేస్తాయి.
అని ఒక నిమిషము, ప్లాన్ వాళ్ళ ప్లాన్ అన్నారు కదా, అయితే కొన్ని రోజుల వాళ్ళు ఇష్టం వచ్చిన ప్లాన్తో కూడా కట్టుకుంటున్నారు కదా, అవకాశం కూడా ఉంది కదా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.